Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో Vijayawada to Gollapudi national highway రోడ్లో గొల్లపూడి తర్వాత ఈ గుంటుపల్లి దగ్గర ఉండే సూరంపల్లి ఏరియాలో 77.5 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న డాబా ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. కేవలం 36,42,165 రూపాయలు అనమాట. సో ఇది యాక్చువల్గా ఏంటంటే వెస్ట్ ఫేసింగ్లో ఉండే జాయింట్ బిల్డింగ్ అనమాట. అంటే స్లాబ్స్ రెండు సపరేట్ సపరేట్గానే ఉంటాయి అనమాట. సో ఫ్రంట్ బ్యాక్ ఉంటాయి. అయితే మనకి బ్యాక్ సైడ్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇది జాయింట్ దారండి, 10 అడుగుల జాయింట్ దారి ఉంటుంది. ఈ జాయింట్ దారిలో ఉండే హౌస్ అనమాట. సో డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్లో ఉండే హౌస్ కాదు. సో ఇది మొత్తం మనకి 77.5 గజాల్లో ఓన్గా కట్టుకున్నారు బిల్డింగ్ అంతా కూడా. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఉంటుంది. హాలు, 2 బెడ్రూమ్స్, వంటగది ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి
32,77,949 రూపాయలు, అంటే సుమారుగా మనకి 32,78,000 రూపాయలు బేసిక్ ఆర్పీ ప్రైస్తో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 33 కావచ్చు, 34 అయినా కావచ్చు అండి. లాస్ట్ టైం కూడా ఈ ఆక్షన్ అనేది, ఈ ప్రాపర్టీ అనేది ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పుడు మనకి 36 లక్షల చిల్లర అయితే వచ్చిందనమాట. సో అప్పుడుతో కంపేర్ చేస్తే ఇప్పుడు దాదాపుగా మనకి ఒక 4 లక్షల రూపాయలు తగ్గింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి.
ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే కనుక కనకదుర్గమ్మ గుడి నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరం వస్తుందండి. మన విజయవాడ టు ఈ హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో భవానీపురం తర్వాత గొల్లపూడి, గొల్లపూడి తర్వాత మీకు గుంటుపల్లి. ఈ గుంటుపల్లి నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక నది వైపుకి సూరంపల్లి విలేజ్ వస్తుందండి. ఈ సూరంపల్లి విలేజ్లోనే ఈ హౌస్ మనకి సేల్కి వచ్చింది. సో నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే ఈ ప్రాపర్టీకి ఉంటుంది. మనకి సింహద్వారం అనేది తూర్పు నా ఉత్తరం రెండు వైపులా కూడా ఇచ్చారు. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. రిపేర్ వర్క్లు అయితే చిన్న చిన్న మైనర్ రిపేర్ వర్క్లు ఉంటాయి. ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే తప్పకుండా తీసుకోండి. నేషనల్ హైవే నుంచి కేవలం ఒక అర కిలోమీటర్ లోపలికి వెళ్తే సరిపోతుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.